ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 7/12/2023. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పాత ప్రపంచము నుండి మమకారాన్ని వదిలి సేవ చేసే ఉత్సాహమును ఉంచుకోండి. ఉల్లాసంగా ఉండండి. సేవలో ఎప్పుడూ అలసిపోరాదు. నిరంతరము జ్ఞాననశ ఎక్కి ఉన్న పిల్లలకు సేవ చేసే అభిరుచి ఎంతగానో ఉంటుంది. వారు సదా మనస మరియు వాచా సేవలో తత్పరులై ఉంటారు. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇచ్చి రుజువుని ఇస్తారు. జ్ఞాననశ గల పిల్లలు సామ్రాజ్య స్థాపన చేసేందుకు సహించవలసి వచ్చినా సహిస్తారు. తండ్రికి పూర్తి సహాయకులుగా అయ్యి భారతదేశాన్ని స్వర్గముగా చేసే సేవను చేస్తారు. ఏ పిల్లలైతే బాగా పురుషార్థము చేసి సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటారో వారే సౌభాగ్య విధాతలు. సూర్యవంశీ, చంద్రవంశీ రాజ్యవంశములో వారసత్వాన్ని తీసుకుంటారు. ఎటువంటి పురుషార్థము చేయకుండా ఆటవికుల వలె ఉండేవారు సాధారణ ప్రజలలో జన్మ తీసుకుంటారు. అటువంటి వారికి ఎప్పుడూ మంచి పదవి లభించదు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు ఈ పాత ప్రపంచముపై మమకారాన్ని వదిలివేయండి. ఈ పాప ప్రపంచములోని వారు అనేక విధాలుగా ఆర్తానాదాలు చేస్తూ ఉంటారు. పిల్లలైన మీరు సేవ చేసే అభిరుచిని మరియు ఉత్సాహాన్ని కలిగి ఉండాలి. ఉత్సాహముతో పాటు సేవ చేసే విధానము కూడా తెలుసుకుని ఉండాలి. త్రిమూర్తి మరియు కల్పవృక్షపు చిత్రాలు చాలా ఉపయోగపడే చిత్రాలు. ఇవి 30 అడుగులు మరియు 40 అడుగుల సైజులలో ఉండాలి. అందరికీ సందేశాన్ని ఇవ్వటానికి ఈ చిత్రాలు బాగా ఉపయోగపడతాయి. 5000 సంవత్సరముల క్రితము భారతదేశంలో ఒకే ప్రభుత్వము ఉండేది. దానినే స్వర్గము అని అనేవారు. ఇది సుమారు 2500 సంవత్సరాలు కొనసాగింది. దీనిని భగవాన్ భగవతీల ప్రభుత్వము అని కూడా అంటారు. అనంతరము భక్తి మార్గము ప్రారంభమవుతుంది.
సత్యత్రేతాయుగాలలో భక్తి ఉండదు. నేడు మనుష్యులు ఎంతగానో తమ మిథ్యా అహంకారాన్ని చూపిస్తుంటారు. ఎవరి వద్ద సత్యమైన జ్ఞానము లేనేలేదు. శివబాబా ఒక్కరే సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తెలియచేసేవారు. పిల్లలైన మీరు కూడా సేవ చేయాలనే అభిరుచిని కలిగి ఉండాలి. స్వర్గ స్థాపన కార్యములో సహాయకులుగా కావాలి. మంచి మంచి వస్తువులను కూడా తయారు చేసి ఇవ్వాలి. మీ వద్ద ఉన్న సర్వస్వమును భారతదేశాన్ని స్వర్గముగా తయారు చేసే సేవలో ఉపయోగించాలి. శివబాబా హెవెన్లీ గాడ్ ఫాదర్. వారు మరలా దైవీ ప్రభుత్వ స్థాపనను చేస్తున్నారు. అక్కడ ఆసురీ ప్రభుత్వమే ఉండదు. పిల్లలైన మీరందరూ సంజయులే. అందరికీ దారి చూపించటం మీ పని. తండ్రి అయితే ఎంతో బాగా అర్థము చేయిస్తూ ఉంటారు. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ తండ్రికి సహాయకులుగా కావాలి. బాగా సేవ చేసి చూపించాలి. అతిపెద్ద సృష్టి చక్రపు చిత్రాన్ని తయారు చేయండి. దానిపై ఇప్పుడు ఒకే ప్రభుత్వము రానున్నది అని స్పష్టముగా వ్రాయండి. సర్వీసు కొరకు బాబా అనేక డైరెక్షన్లను ఇస్తూ ఉంటారు. సేవ చెయ్యటము పిల్లల పని. ఇప్పుడు భారతదేశములో మరలా ఒకే ప్రభుత్వము స్థాపన అవుతున్నది. ఇది అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞము. ఇందులో మొత్తం ప్రపంచంలోని చెత్త అంతా స్వాహా కానున్నది. ఈ విషయాలన్నింటినీ అర్థము చేయించటము చాలా సహజము. ఎల్లప్పుడూ సేవ చేసే అవకాశమును తీసుకోవాలి, నిద్రించరాదు. పిల్లలైన మీలో సేవ యొక్క ఉల్లాస ఉత్సాహము అధికముగా ఉండాలి. ఇది శివబాబా చైతన్యమైన పుష్పాల తోట. మీరు ప్రతిరోజు ఎవరో ఒకరికి తండ్రి పరిచయమును తప్పకుండా ఇవ్వాలి. మందిరాలలోనికి మరియు శ్మశానాలలోనికి వెళ్ళి సేవ చేయండి. అందరికీ తండ్రి సత్యమైన పరిచయాన్ని వినిపించండి. తండ్రి పరిచయం లభించటముతో చాలా సంతోషిస్తారు. మీకు ఎప్పుడూ సేవలో అలసట రాకూడదు. 100 మందికి సందేశమిస్తే ఏ ఒక్కరో తయారవుతారు. స్వర్గ సామ్రాజ్యాన్ని స్థాపించటంలో తప్పకుండా సహించవలసి ఉంటుంది.
ఎప్పటి వరకైతే నిందలు తినరో అప్పటి వరకు నెమలి సింహాసనాధికారులుగా కాలేరు. బ్రహ్మకుమారి కుమారులైన మీకు మాత్రమే ప్రపంచ చరిత్ర భూగోళాల పరిచయము ఉన్నది. మీరు అందరికీ ఈ సందేశాన్ని తెలియచేయండి. వ్యాపార వ్యవహారాలతో పాటు ఈశ్వరీయ సేవను కూడా తప్పక చేయాలి. లేకుంటే ఉన్నతమైన పదవిని పొందలేరు. మీరు భారతదేశ సౌభాగ్య విధాతలు. కావున మీకు చాలా జ్ఞాననశ ఎక్కి ఉండాలి. ఈశ్వరీయ యజ్ఞములో మీరు స్థూల సేవతో పాటు ఆత్మీక సేవను కూడా చేయాలి. మమ్మాయే జగదాంబ సరస్వతి. వారు భారతదేశ సౌభాగ్య విధాత. వారి శివశక్తి సైన్యము కూడా ఎంతో ప్రసిద్ధమైనది. జగదాంబ అందరికీ పెద్ద. వారు భారతదేశంలో ఏకప్రభుత్వ స్థాపనకు నిమిత్తమయ్యారు. వారి సంతానమైన మీరు కూడా శక్తి అవతారాలు, భారత మాతలు. శ్రీమతము ఆధారంగా మరలా స్వర్గస్థాపనను చేస్తున్నారు. బుద్ధియోగాన్ని ఒక్క బాబాతో జోడించాలి. మన్మనాభవ అనే మంత్రము ద్వారా ఈ ప్రపంచాన్ని స్వర్గముగా తయారు చేయాలి. సేవలో ఎప్పుడూ అలసిపోరాదు. వరదానము: తండ్రి సమానముగా ప్రతి ఆత్మ పట్ల దయను చూపించే మాస్టర్ దయాహృదయులుగా కండి. తండ్రి వలె పిల్లలైన మీరు కూడా అందరి పట్ల దయను చూపిస్తారు. ఎందుకంటే తండ్రి సమానము మీరు నిమిత్తమై ఉన్నారు. బ్రాహ్మణ ఆత్మకు ఎప్పుడూ ఏ ఆత్మ పట్ల అసహ్యము రాదు. స్లోగన్: మాస్టర్ జ్ఞానసూర్యునిగా అయ్యి శక్తుల కిరణాల ద్వారా బలహీనతలనే చెత్తను భస్మము చేసేయండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.